ఎందుకంటే ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు మరణం హెలికాప్టర్లు కూలిపోయిన దగ్గర నుంచి వీళ్ళ సైకో మనస్తత్వాలు ఎవరైనా అలాగే జరగాలనే ఆలోచనతో వీళ్ళు మాట్లాడే విధానం నేను తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నా. అన్నెసరిగా ప్రెస్ మీట్లు పెట్టడం, ఇవాళ రాష్ట్రంలో ఏ విలేజ్లన్నీ కూడా ఎక్కడా కూడా పని గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా కనీసం రోడ్లు కానీ డ్రైన్లు కానీ లేని పరిస్థితిలో ఇవాళ పవన్ కళ్యాణ్ ఎక్కడో ఉన్న పార్వతీపురం దగ్గర నుంచి ఇలాగ చిత్తూరు దగ్గర నుంచి అన్ని ప్రాంతాలను పర్యటిస్తూ అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసుకొని మరి ఆయన చేసే పనిని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈయన మాట్లాడుతూ ఉంటాడు, మీరు హెలికాప్టర్ ఎవరు కట్టారు అని. అది కూడా రైట్ ఇన్ఫర్మేషన్లో అడుగు, నువ్వు కూడా గవర్నమెంట్ని అడుగు. అది కనుక మేము కట్టినట్టు ఉంటే దానికి మీకు ఆన్సర్ చేస్తాం, లేదు మేము ఎలా ఇచ్చామో నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఎన్ని లక్షలకు పెట్టామో లేకపోతే ఊరికనే ఇచ్చారా లేకపోతే ఏంటనేది నీకు చెప్పాల్సిన అవసరం లేదు. అదే ఆడిట్ అబ్జెక్షన్ వచ్చినప్పుడు లేకపోతే ఎవరిని అడిగినప్పుడు ఖచ్చితంగా దానికి ఆన్సర్ చేస్తాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటే ఆయన జీవితాంతకాలం విమానం కొలిచ్చేటువంటి నిర్మాతలు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, కుటుంబ సభ్యులు ఉన్నారు, పెద్ద కుటుంబమే ఉంది ఆయన వెనకాల. నువ్వు బ్రతుకుండగా మీ నాన్న చూడలేదు. మీ నాన్నగారు ఎక్కడున్నారు లాస్ట్ టైంలో ఒకసారి గుర్తు తెచ్చుకో, విక్టోరియా గారి ఇంట్లో మరణించారు. ఆయన చాలా పెద్ద మనిషి కృష్ణమూర్తి గారు అంటే. అలాంటి తండ్రి చూడు నువ్వు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం, సిగ్యులర్లో మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది నాని. ఇలాగ ఇంకెప్పుడు నువ్వు మాట్లాడొద్దు, ఇది మంచి పద్ధతి కాదు.